నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే అందరికీ. ఈ Sravana shukravaram రోజున వరలక్ష్మి వ్రతం అందరూ చేసుకుంటున్నారు కదా. ఒక్కసారి వరలక్ష్మి వ్రతం కథ విందామా? పూర్వం మగధ దేశంలో కుండిన అనే గ్రామంలో చారుమతి అని ఒక మంచి భక్తురాలు ఉండేదట. ఆమె నిత్యం తన భర్తను, అత్తమామల్ని ఆప్యాయంగా చూసుకుంటూ అంతే భక్తితో లక్ష్మీదేవిని పూజించేదట. ఒకరోజు ఆమెకి లక్ష్మీదేవి కల్లో కనిపించి, నీవు చాలా భక్తితో నన్ను కొలుస్తున్నావు, శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకో, దానివల్ల నీ కుటుంబానికి ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి వస్తాయి అని చెప్తుందట. ఈ మాటలు విన్న చారుమతి చాలా ఆనందించి తన కుటుంబానికి చెప్తుంది. వారు కూడా మద్దతుగా నిలుస్తారు. చారుమతి గ్రామంలోని అందరికీ చెప్తుంది. అందరితో కలిసి పూజ చేయడానికి సిద్ధం చేస్తుంది. ఆ రోజు అందరూ పసుపు కుంకుమలతో కలశాన్ని అలంకరించి, దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. హారతులు ఇచ్చి, నైవేద్యాలు పెట్టి శ్రద్ధగా పూజ చేస్తారు. ఆ సమయంలో దేవి వారి భక్తిని చూసి ప్రసన్నమై వారందరికీ ఆశీర్వాదాలు ఇస్తుంది. ఆరోగ్యం, సంతానం, శాంతి, విజయాలు అందరికీ కలగాలని ఆశీర్వదిస్తుంది. అప్పటి నుంచి ఈ వ్రతాన్ని ప్రతి సంవత్సరం శ్రావణ మాస శుక్రవారం రోజున భక్తితో చేసుకుంటూ వస్తున్నారు. ఇది వరలక్ష్మి వ్రతం కథ.